భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో భారత జట్టు ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో టీమిండియా జోరు చాలా అద్భుతంగా కొనసాగుతోంది. గ్రూప్ ఏలో భాగంగా దాయాది పాకిస్తాన్తో ఆదివారం జరిగిన హై వోల్టేజ్ మ్యాచ్లో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో గెలుపొంది సెమీఫైనల్స్లోకి సగౌరవంగా అడుగుపెట్టడమే కాకుండా పాకిస్తాన్ జట్టును ఈ అంటే ఈ సంవత్సరం ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి ఆతిథ్యం ఇస్తున్న పాకిస్తాన్ జట్టును ఇంటికి పంపించేసింది. ఇక బంతితో కుల్దీప్ అలాగే హార్దిక్ పాండ్యా సత్తా చాటగా బ్యాటింగ్లో మాత్రం అద్భుతంగా విరాట్ కోహ్లీ శతక్ కొట్టాడు. దాంతో హై వోల్టేజ్ మ్యాచ్ మ్యాచ్ కాస్త ఏకపక్షంగా సాగిపోయింది. ఈ గెలుపుతో గ్రూప్ ఏ నుంచి టీమిండియా సెమీస్ భర్తీ చేసుకోగా పాకిస్తాన్ సెమీస్ రేస్ నుంచి తప్పుకుంది. ఇక మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన రిజ్వాన్ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. Team India star batter Virat Kohli, Shubman Gill అద్భుతమైన బ్యాటింగ్తో మ్యాచ్ లాగేసుకున్నారు. టీమిండియా సమిష్టిగా రాణిస్తే తాము సమిష్టిగా మూడు విభాగాల్లో విఫలమయ్యామని అంగీకరించాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, మేము టాస్ అయితే గెలిచాం, కానీ టాస్ గెలిచిన ఆ ఆనందాన్ని, ఆ ఒక అడ్వాంటేజ్ని మేము పొందలేకపోయాం. భారత బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. నేను, సౌద్ షకీల్ చివరి వరకు ఆడాలనుకున్నాం, కానీ చెత్త షాట్ సెలెక్షన్ వల్ల అవుట్ అయిపోయాం. భారత బౌలర్లు మమ్మల్ని ఒత్తిడిలోకి నెట్టారు. ఓడిపోయామంటేనే మూడు విభాగాల్లో మెరుగ్గా రాణించలేదని అర్థం. మేము ఈ మ్యాచ్లో గెలవాలనుకున్నాం, కానీ చేయలేకపోయాం. విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్ అద్భుతంగా బ్యాటింగ్ చేశారు. మా నుంచి మ్యాచ్ను లాగేసుకున్నారు. మేము ఫీల్డింగ్లో కూడా ఎంతో మెరుగవ్వాల్సిన పరిస్థితులు అయితే మాకు చాలా స్పష్టంగా కనిపించాయి. ఈ మ్యాచ్లో ఫీల్డింగ్ పరంగా మేము చాలా తప్పిదాలు చేశాం. లేకపోయి ఉండుంటే ఆట మరో రకంగా ఉండేది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే, విరాట్ కోహ్లీ లాంటి అత్యద్భుతమైన వరల్డ్ క్లాస్ ప్లేయర్ ఉన్నప్పుడు మా జట్టు ఇంత పేలవంగా ఆడితే మేము భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఇక తనున్నంత వరకు బహుశా ఇటువంటి గేమ్స్ ఆడితే మాత్రం గెలిచే అవకాశాలు మాకు రావు. ఇదే ఎవరైనా ఒప్పుకోవాల్సిన సత్యం అంటూ రిజ్వాన్ చాలా నిరాశగా, నిస్పృహగా, చాలా బహిరంగంగా పాకిస్తాన్ జట్టు దారుణంగా ఆడుతోందని, పేలవమైన రీతిలో ఓడిపోయిందని చెప్పుకొచ్చాడు. ఇలాగే కనుక పాకిస్తాన్ జట్టు కనుక ఉంటే మాత్రం నామరూపాలు లేకుండా పోతుంది తన క్రికెట్లో. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.